నాకు సంబంధం లేదు, మీరే జాగ్రత్త తీసుకోవాలి. ప్రభను పట్టుకుని నెట్టకు, బండిని బండిని ప్రభను రెండు పట్టుకుని నెట్టు.
అదే రెండు పట్టుకున్నాను.
జాగ్రత్త కావాలి.
అబ్బా
ఇంక ఇక్కడ ఇక్కడ పెట్టుకోండి.
దాసి వెనకలేదు.
ఇవాళ లేపితే నొప్పి.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ అని
Wait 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 wait.
అటు పెట్టుకోండి, అక్కడ పెట్టుకోండి, ఇంకా అక్కడ పెట్టుకోండి.
ఓ ఓ ఓ
ఇంకా చాలు, ఇంకా చాలు, వదిలేయండి,
వెనక్కి పెట్టు,
ఇంకా చాలే.
సైడ్. ఎస్.
వెళ్ళేటప్పుడు పిలువు, నేను కూడా వస్తా.
హలో ఎవ్రీవన్, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాను. ఇవాళ వ్లాగ్ వచ్చేసి ఒక స్పెషల్ వ్లాగ్ అని చెప్పాలి. ఎందుకో తెలుసా? ఇది మా ఊర్లో జరిగే తిరునాళ్ళు అనమాట. చాలా ఊర్లలో జాతర, తిరునాళ, అలాగే తీర్థము అలా అంటుంటారు కదా. ఇది మా ఊర్లో జరుగుతుందన్నమాట. మహాశివరాత్రికి ఎంతో ఘనంగా జరిగే కోటప్పకొండ తిరునాళ్ళ గురించి అనమాట. ఈ కోటప్పకొండ తిరునాళ్ళకి ప్రభనైతే తయారు చేస్తారు. కొంతమంది మొక్కుబడిగా తయారు చేస్తారు. చిన్న చిన్న పిల్లలు ఎక్కువగా తయారు చేస్తుంటారు. అలాగే పెద్దవాళ్ళు యూత్గా పెద్ద పెద్ద ప్రభలను అయితే తయారు చేస్తూ ఉంటారనమాట. ఈరోజు మా ఇంట్లో కూడా మా పిల్లలు స్వామివారికి ప్రభనైతే చేద్దామని అనుకు అనుకున్నారనమాట. ఇద్దరు పిల్లల చేత ప్రభనైతే తయారు చేయిస్తున్నాను. సో ఎలా తయారు చేస్తామనేది ఈ బ్లాగ్లో అయితే షేర్ చేస్తాను, తప్పకుండా చూడండి. చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. న్యాచురల్ బ్లాగ్ని ఈ వీడియోలో షేర్ చేసేస్తున్నాను. మేము ఎలా తయారు చేస్తున్నాం, ఏ మోడల్లో తయారు చేస్తున్నాం, అలాగే పిల్లలు ఏ విధంగా తయారు చేసి స్వామికి రెడీ చేస్తారనేది కూడా ఈ వ్లాగ్లోనే షేర్ చేస్తాను. ఖచ్చితంగా చూసి మీ సపోర్ట్ని అయితే ఇవ్వండి. ఇంకా మన ఛానల్ని చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారు, ప్లీజ్ కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇంకా ప్రతి వ్లాగ్లో చెప్దాం అనుకుంటున్నాను, ఇంకేమన్నా కొత్త వీడియోస్ చేయాలి చూడాలనే ఇంట్రెస్ట్ ఉంటే ఖచ్చితంగా నాకు వ్లాగ్లో చెప్పేసేయండి కింద కామెంట్స్లో. ఖచ్చితంగా ఆ వ్లాగ్స్ చేయడానికైతే నేను ట్రై చేస్తాను. ఇంకేంటండి కబుర్లు, శివరాత్రి మీరు ఎలా సెలబ్రేట్ చేసుకుంటున్నారు? శివరాత్రిని అయితే చాలామంది ముఖ్యంగా స్వామి దగ్గరే ఉండడానికే ఎక్కువ ఇష్టపడుతూ ఉంటాము. ఆ రోజున మొత్తం శివ ధ్యానంతో ఉండాలి అనుకుంటున్నాము. అలాగే స్వామివారికి అభిషేకాలతో స్వామిని పూజిస్తూ ఉంటాము. ఎర్లీ మార్నింగే లేచి స్వామి ఇల్లంతా శుభ్రం చేసేసుకొని స్వామిని పూజిస్తూ ఉంటారు కదా. స్వామి అభిషేక ప్రియుడు. సో స్వామిని అభిషేకం చేయడానికే ఎక్కువ ఇష్టపడుతూ ఉంటారు. వివిధ రకాల ద్రవ్యాలతో, మంగళ ద్రవ్యాలతో, అలాగే పండ్ల రసాలతో, అలాగే పంచామృతాలతో, ఏ విధంగా అయినా స్వామి భోలాశంకరుడు మనం ఎలా పూజించినా మనం అడిగింది ఇచ్చే పరమాత్ముడే ఆ సాంబశివుడు. మాకు నర్సరావుపేటకి దగ్గరలో ఉన్న కోటప్పకొండ దివ్యక్షేత్రంలో ఈ రోజైతే మహాతిరునాళ్ళ అని జరుపుతారు. ఎన్నో కోట్ల మంది ఎన్నో ప్రదేశాల నుంచి వచ్చి ఈ తిరునాళ్ళలో స్వామివారిని, ఆ త్రికోటేశ్వర స్వామిని దర్శించుకుంటూ ఉంటారు. సో మీరు కూడా ఇక్కడేమన్నా పరిసర ప్రాంతాల్లో ఉంటే ఖచ్చితంగా స్వామివారిని దర్శించుకోండి. చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. అలాగే ప్రభలైతే అంగరంగ వైభవంగా, అలాగే బొమ్మల కొట్లు, అలాగే తీర్థము అంటారు కదా, అసలు ఎంత బాగా జరుగుతుందంటే కన్నుల విందుగా జరుగుతుందన్నమాట. సో మీరు కూడా అందరూ స్వామివారిని దర్శించుకోండి. అలాగే తిరునాళ్ళను కూడా బాగా ఎంజాయ్ చేయండి. చిన్నవాళ్ళు పెద్దవాళ్ళు అందరూ ఎంజాయ్ చేయొచ్చు అనమాట. సో ఇంకా వ్లాగ్లోకి అయితే వచ్చేద్దామా? మా ప్రభను ఎలా తయారు చేశారో మా పిల్లలు చూసేద్దామా? ఓకే, వ్లాగ్లోకి వెళ్దాం. బాయ్.
ఇంకా ఇక్కడ వచ్చేసి మనకి ప్రభకి కావాల్సినవన్నీ తెచ్చేసుకున్నాను. నేను ముందు రోజే తెచ్చేసుకున్నాను. ఏంటివి అంటే మనం డిఫరెంట్ డిఫరెంట్గా చేయొచ్చు. ప్రభలు అనేవి చాలా మోడల్స్లో చేస్తారు, ఎవరి టాలెంట్ వాళ్ళదిలేండి. ఇక్కడైతే పిల్లలకి ఈజీగా ఉండేలాగా క్యారింగ్కి, మేకింగ్కి ఈజీగా ఉండేది నేనైతే ఆలోచించాను. దానికి కావాల్సిన మెటీరియల్ అయితే తెచ్చేసుకున్నాను అనమాట. అసలు అసలు ఒక ప్రభకి ఒక ప్రభకి అసలు తేడా లేకుండా అసలు ఒక్కటి కూడా ఈక్వల్గా ఉండవన్నమాట. అసలు ఎవరి టాలెంట్ని వాళ్ళు యూజ్ చేసుకుంటూ ఉంటారు. ఎంత అందంగా కడతారో ఈ ప్రభలు అనేవి వచ్చేసి కూడా. ఓకే, ఇక్కడ చూస్తున్నారు కదా, కలర్స్ కలర్స్ ఊలు అయితే తెచ్చేసుకున్నాను. ఈ ఊలువి మనకి మేకింగ్ కూడా ఉంటాయి, బట్ కానీ నేనైతే నా చేతితో తయారు చేద్దాము అనే ఆలోచనతోనే నేను విడిగా తెచ్చుకున్నాను. ఇది తర్వాత మేకింగ్ ఎలాగో కూడా చూపిస్తాను. తర్వాత ఇంకా చెమ్కీ పౌడర్స్, అలాగే బాల్స్ అలాంటివి కూడా తెచ్చేసాను అనమాట. ఇంకా ఇంకేమన్నా తెచ్చుకోవాలని చెప్పేసి ఇంక ఇక్కడ ఏమేమి తెచ్చుకున్నానని అన్నీ చూస్తూ ఉన్నాను అనమాట. ఇంకా మనం ఇది అని కూడా ప్లాన్ చేసుకోలేదు, అప్పటికప్పుడు చేద్దాం అనుకున్నాం, తెచ్చేసాం అంతే.
ముందు నేను చూయించేశాను కదా మీకు థ్రెడ్స్ అవన్నీ. ఆ తర్వాత ఊలు తీసుకున్నాను అనమాట. ఆ ఊలుని తర్వాత ఇలాగ రౌండ్ అయి ఇలాగైతే చుట్టేశాను. ఫస్ట్ ఇవన్నీ ప్యాడ్కి రోల్ మనం ప్యాడ్కి రోల్ చేసేసుకొని ఇలా మన ప్యాడ్కి రోల్ చేసేసుకొని రెడీ చేసి ఈ కలర్స్ అయితే సెట్ చేశాను. ఇంకా ఉన్నవి సెట్ చేయాలన్నమాట. వీటిని కూడా సెట్ చేసేస్తే మనము తర్వాత రెడీ చేసుకోవడానికి అయితే వీలవుతుందన్నమాట.
ఇంకా చూసారు కదా, ఈ లైన్స్ అన్నీ రోల్ చేసేసుకొని పెట్టేసుకున్నాను. ఆ తర్వాత వీటన్నిటికీ చిన్న వర్క్ అనమాట. ఏంటంటే ఆ తీసుకున్న ఒక్కొక్క లైన్ వచ్చేసి నేను ట్వంటీ ట్వంటీ ఫైవ్ లైన్స్ తీసుకున్నాను అనమాట ఒక్కొక్క కలర్. అలా ఆ వూలు ఉండ ఉంటుంది కదా, అది ఎన్ని వస్తే అన్న అనమాట. వాటిని మనం తీసుకొని అన్ని కలర్స్ పోగులు పోసేసి ఆ తర్వాత మా చిన్నోడు హెల్ప్ చేస్తున్నాడు ఇక్కడ. అక్కడ కొంచెం గ్యాప్ ఇచ్చేసి ఒక one inch one and half inch gap ఇచ్చేసి ప్రతి చోట ఇలా ముడేసుకున్నాను. సింగిల్ లేయర్ ఒకటి తీసుకొని ముడేసుకోవాలన్నమాట. సేమ్ కలర్తో మనం ముడి వేసేసుకుంటే ఇంకా తర్వాత వాటిని మనం కట్ చేసేసుకుంటే సరిపోతుంది. మనకేంటంటే ఊలు బాల్స్ లాగా వస్తాయి అన్నమాట. ఇది మనం లైన్ I mean బార్డర్గా కూడా మనం డెకరేషన్ చేసుకోవచ్చు. అన్ని కలర్స్ మిక్స్ చేసేసి డెకరేషన్ చేసుకోవచ్చు. ఎవరి టాలెంట్ వాళ్ళది. ఇంకా అలా మన టాలెంట్ని యూజ్ చేసేసాను అనమాట. ఇక్కడ మా చిన్నోడైతే హెల్ప్ చేసేస్తున్నాడు. అన్నీ ఫామ్ చేసేసుకున్నాను. ఇందాక చూసినట్టు ఆ లైన్స్ నాకు వన్ అండ్ హాఫ్ ఇంచ్ ఇచ్చేసా కదా, ఆ తర్వాత కట్ చేస్తే ఇలా నాకు బాల్స్గా ఏర్పడతాయి. మీకు ఇప్పుడు అర్థమైందని నేను అనుకుంటున్నాను. ఇలా ఒక్కొక్క కలర్ నేను తీసుకున్న ప్రతి కలర్ ఇలా బాల్స్ అయితే రెడీ చేసేసుకున్నాను. ఒక సెవెన్ కలర్స్ దాకా తీసుకున్నాను. ఇంకా ఆ తర్వాత ఇవన్నీ అవుట్పుట్ అంతా మనము రెడీ చేసుకున్నాక ఇప్పుడు మెయిన్ టాస్క్ అన్నమాట. ఇంకా ఈ మెటీరియల్ మొత్తం తీసుకొని ప్రభ అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనము స్వామిని రెడీ చేసుకోవాలి కదా, సో అవే అన్నమాట. ఫస్ట్ ఆది గణపతి, ఆదిగా మనం ప్రథమ గణాల్లో పూజ చేసేది మన గణపతిని కాబట్టి ఆయన్ని తీసుకొని తర్వాత శివుడిని కూడా తీసుకున్నాము. ఇవి మేమైతే ఫొటోస్ తీసుకున్నాం అనమాట. ఫొటోస్ తీసుకొని ఇలా కట్ చేసేసుకుంటున్నాము. అంటే ప్రభకి తగినట్టుగా మనం తీసుకొని రెడీ చేసుకుంటాము. ఇంకా బార్డర్స్ అన్ని కట్ చేసుకుంటేనే మాకు కరెక్ట్గా సెట్ అయ్యేలాగా ఉందన్న కాన్సెప్ట్తో మేము ఇంకా బార్డర్స్ అనేవి కట్ చేస్తూ ఉన్నాము ఇక్కడ.
అంటే సైజ్ చూసుకోవాలి కదా, మనము ఎంత లెంత్ ఉన్నది చూసుకోవాలి కదా. పెద్ద ప్రభలకైతే మనము అట్లాగే ఇంకా బార్డర్స్ కూడా కట్ చేయకుండా అంటించేసేయచ్చు అనమాట. ఇక్కడ మనం పిల్లలు కడుతున్న ప్రభ కదా, సో మన సైజుని పట్టేసి మనము దాన్ని రెడీ చేసేసుకోవాలి. సో మొత్తము పెట్టేస్తే ఎక్కువైపోయేటట్టుంది మేము ఫస్ట్ మెజర్మెంట్ తీసుకున్నప్పుడు, అందుకని ఇంకా చుట్టూ బోర్డర్స్ అయితే కట్ చేసేసాము. దీనికి వెనక ప్లేవుడ్ వస్తుంది, ప్లేవుడ్కి మనము అంటించేస్తే నెక్స్ట్ టైం యూజ్కి యూజ్ అవ్వదేమో అని అనిపించింది అనమాట మాకు. సో అందుకే మేమేం చేసామంటే థర్మాకోల్ షీట్ తీసుకున్నాం దీనికి అంటించడానికి. తీసుకొని మనము తీసుకున్న ముందు ఉన్నాయి కదా కట్ చేసుకున్న దేవుడి ఫొటోస్, అవి ఇష్టమైనవి ఎవరేది కావాలన్నా అది అంటించుకోవచ్చు. మేమైతే శివుడికి కట్టేస్తున్నాం కాబట్టి సో మేము వినాయకుడు అంటే శివుడు తీసుకున్నాం అనమాట. ఇంకా చక్కగా మా వారే హెల్ప్ చేస్తూ ఉన్నారు. ఇక్కడ స్టిక్కింగ్ పార్ట్ అంతా పిల్లలు కూడా దగ్గర కూర్చొని, వాళ్ళకి తెలియదు కదా, వాళ్ళే చేసుకుంటామన్నారు, బట్ వాళ్ళకి తెలియదు కదా, ఇంకా మా వారు కూడా హెల్ప్ చేస్తూ ఉన్నారనమాట. చక్కగా పైన వినాయకుడు, ఆ తర్వాత కింద వచ్చేసి శివుడిని తీసుకున్నాము మెజర్మెంట్ చూసుకొని. ఇంకా ఏమైనా పట్టకపోతే ఇంకా అవుట్లైన్స్ ఏమన్నా కట్ చేద్దాం అనుకున్నాం, బట్ కరెక్ట్గా బ్రహ్మాండంగా సరిపోయింది. ఇంకా ఇది చేసేంతసేపు అయితే కొంచెం టెన్షన్, ఎక్కడో టెన్షన్, ఎందుకంటే ఇంతవరకు ఎప్పుడు తయారు చేయలేదు, ఫస్ట్ టైం తయారు చేస్తున్నా. వీళ్ళు చిన్నగా ఉన్నప్పుడు మొక్కుబడిగా చిన్నది మేము బయటే చేయించుకొని తెచ్చామన్నమాట. ఇక్కడ ఏంటి అంటే విషయం మేము ప్రిపేర్ చేయాలి, అది నాకు భయం వేసింది. ఏదైనా సరే ఇంకా భగవంతుడి మీద భారం వేసేసి ముందుకైతే కంటిన్యూ అయిపోయామన్నమాట. అయితే ఎక్కడ ఏ ఇబ్బంది లేకుండా ఓన్ టాలెంట్తో అయినా కూడా చేస్తూ ఉన్నాము. ఇంకా మొత్తము అంటించేసినాక ఎక్స్ట్రా ఉన్న ఫెవికాల్ మొత్తాన్ని మా వారైతే రిమూవ్ చేసేస్తున్నారు ఇక్కడ అనమాట. ఇంకా పక్కన పిల్లలు కూడా అంతే ఉన్నారు. ఇప్పుడు టైం ఎంతో తెలియందో తెలుసా మీకు? ఎగ్జాక్ట్గా లెవెన్ అయింది. ఈ టైంలో మేమైతే ప్రిపేర్ చేస్తూ ఉన్నాము. మార్నింగ్ నుంచి ప్రిపరేషన్స్, ఈ హడావుడి, దాని మెటీరియల్ తెచ్చుకోవడం ఇలా అయిపోతూ ఉందన్నమాట. ఇంకా మొత్తం అంటించేశాక నేను కూడా ఇంకా కూర్చున్నాను.
నేనా
చేతికి కాకుండా ఉండటం కోసం.
ఆపేనా అంతేనా? అంతే అంతేనా? సారీ, ఆపేనా? పాస్వర్డ్ పెడతా.
ఆన్ చేసేసి చూస్తున్నారు కదా, ఇంకా మా పిల్లలు ముచ్చట్లు లెవెన్ అయినా కూడా అంతే ఉన్నారనమాట. వాళ్ళు కూడా మేల్కొని కంప్లీట్ అయ్యేదాకా. ఇంకా ఇవ ఇవి స్టిక్ చేశాక దేవుడి ఫోటోలు ఆరేదాకా ఒక్క టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ అంతే ఆపేసాము. దాని తర్వాత మేము వీటికి ఇంకా మనము చెమ్కీస్ తెచ్చామన్నమాట. ఈజీగా మేకోవర్ అవ్వడానికి, I mean డిఫరెంట్గా ఉంటుంది అని చెప్పే కాన్సెప్ట్తో మేము అలా తెచ్చుకున్నామన్నమాట. ఇవి అంటిద్దామని చెప్పేసి. ఇంకా మొత్తము మా వారైతే ఇంకా చుట్టూ ఫెవికాల్ అవి పూసేస్తున్నారు. ఇంకా ఆ తర్వాత మేము తెచ్చుకున్న కలర్స్ అయితే పింక్, అలాగే గ్రీన్, అలాగే blue colour, royal blue colour ఉంటుంది కదా ఆ కలరు, అలాగే సిల్వర్ కలరు, ఇంకా గోల్డ్ కలరు, ఇంకా ఫైవ్ కలర్స్ తెచ్చాము ఈ అనుకుంటా. ఈ ఫైవ్ కలర్స్ యాక్స్ మేము ఫైవ్ కలర్స్ అయితే తీసుకున్నాము. ఈ ఫైవ్ కలర్స్ని ఇంకా చక్కగా అనమాట పైన ఒక కలర్, ఆ తర్వాత ఆఫ్టర్ ఇంకో కలర్, అలాగా మా వారు చెప్తూ ఉన్నారనమాట ఎలా చేయాలి అని చెప్పేసి. చెప్పా కదా నాకైతే అసలు దీని గురించి ఏం తెలీదు. ఇంకా ఆయన ఎలా చెప్తే అలాగా హెల్ప్ చేస్తూ ఉన్నానన్నమాట. నేను తినను, ఆఫ్ చేయకండి ఇంకా.
చేసే ఇప్పుడు చేసే చేసే
అమ్మ, శివరాత్రి అప్పుడు అన్ని ప్రభలా వచ్చాయి, లేకపోతే శివరాత్రి?
వెళ్తాయి. శివరాత్రి రోజు వెళ్తాయి. శివరాత్రి ముందు రోజు వెళ్తాయి. శివరాత్రి రోజు వెళ్తాయి రా. ఆడ వన్ డే ఉంటాయి.
వాటర్ తాగుపోమ్మ తల్లి, వాటర్ తాగుపో, ముందు వాటర్ తాగుపో.
వాడు జోక్ చేస్తున్నాడు.
ఏయ్.
అసలు ఈ ప్రభలు అనేవి ఎందుకు కడతారో తెలుసా? అది మహాశివరాత్రికే మనం ఎందుకు ప్రభలు కట్టాలి అని చెప్పేసి చాలామందికి ఒక డౌట్ అనేది ఉంటుంది కదా. చాలామంది తెలియదనే అనుకుంటున్నాను ఈ విషయం అయితే. ఈ విషయం గురించి అయితే చెప్దాం అనుకుంటున్నాను. నాకు తెలిసినంతలో ఏంటి అంటే మనము ఈ ప్రభకి ప్రభలు అనేవి మహాశివరాత్రి కోటప్పకొండ తిరునాళ్ళకి ఎందుకు కడతాము అంటే చాలామంది మొక్కుబడిగా ఉండి కడతారు, అది వేరే విషయం. ప్రభలు ఎందుకు కడతారు? చాలా చోట్ల ప్రభ I mean తిరణాలు అంటే పొంగల్లో అలాంటివన్నీ సమర్పించుకుంటారు కదా. అసలు ఈ ప్రభలు అనేది ఎవరు స్టార్ట్ చేశారు అనేది ఎవరికైనా తెలిస్తే ఖచ్చితంగా కామెంట్ చేసి చెప్పండి, ఎందుకంటే నేను కూడా తెలుసుకుంటాను. ఓకే, ప్రభలు అనేది ఈ శివరాత్రికి ఎప్పుడు స్టార్ట్ చేశారనేది ఖచ్చితంగా నిర్ధారణ కూడా లేదంట ఇప్పటి వరకు అయితే. కానీ ప్రభలు శివరాత్రికి కొండకి కడతాము అనేది మన దగ్గర నుంచే స్టార్ట్ అయింది. ఆ తర్వాత మిగతా ఊర్లల్లో అలాగా స్టార్ట్ అయింది. కానీ ఫస్ట్ ప్రభలు అనేది మన నర్సరావుపేట కోటప్పకొండ తిరునాళ్ళకి ఆ త్రికోటేశ్వర స్వామికి చెల్లుబాటు అవుతుందన్నమాట. ఈ ప్రభలు అనేవి రకరకాలుగా కడుతూ ఉంటారు కదా, చిన్న ప్రభలు, పెద్ద ప్రభలు, అలా అన్నీ. ఒక్కొక్క ప్రభ పెద్ద పెద్ద ప్రభలు అయితే ముప్పై ఐదు నలభై లక్షల ఖర్చు కూడా అవుతుందంట. చుట్టుపక్కల ఊర్లలో కట్టే పెద్ద పెద్ద ప్రభలు ఊర్లో మొక్కుబడిగా కడతారనమాట ఆ ప్రభలు. ఈ చిన్న ప్రభలేమో బాల ప్రభలు అంటారు. బాల ప్రభలు ఇంట్లో పిల్లలు పుట్టనప్పుడు, లేకపోతే పిల్లలు పుట్టి ఆరోగ్యం అలా బాగోనప్పుడు మొక్కుబడిగా పిల్లలు పుట్టాక చిన్న చిన్న ప్రభలు కట్టుకొని పిల్లల చేత కట్టించి వాటిని కొండకు తీసుకెళ్తారు. వాటిని బాల ప్రభలు అంటారు. ఇంకొంచెం పెద్ద ప్రభలు ఇవి మీడియం ఏజ్ వాళ్ళు కడతారనమాట. I mean చిన్న పిల్లల నుంచి అంటే ఒక పది నుంచి పదిహేను పదహారేళ్ల పిల్లలు అలా కట్టే ప్రభలు కొంచెం మీడియం ప్రభలు అనమాట. ఇంకా అంతకన్నా పెద్ద ప్రభలు పదడుగులు పదిహేను అడుగుల్లో కూడా ప్రభలు కడతారు. ఆ ప్రభలు పెద్ద ప్రభలు, అవి ఊరి ప్రభలు అంటారు. చుట్టుపక్కల ఊర్లలో ఊరు మొత్తము బాగుండాలని చెప్పేసి మొక్కుబడిగా స్వామికి ప్రభల్ని కడతారు కడతా ఉంటారనమాట. ఇది నాకు తెలిసిన స్టోరీ అయితే. ఇది ఎప్పుడు స్టార్ట్ అయింది అనేది మటుకు ఇంతవరకు నిర్ధారణ అయితే లేదు. కానీ ప్రభలు అనే కాన్సెప్ట్ ఎక్కడ స్టార్ట్ అయింది అనేది మటుకు మన కోటప్పకొండ తిరునాళ్ళలోనేనంట. ఇంకా ఇక్కడ చూస్తున్నారు కదా, మొత్తం ఫిల్లింగ్ అంతా కంప్లీట్ చేసుకున్నాక చుట్టూ బార్డర్స్కి అయితే నేను ఇందాక తయారు చేశాను కదా, మీకు స్టార్టింగ్లో చూపించాను. నేనే మేక్ మేకింగ్ చేయాలని చెప్పేసి చేసుకున్నాను. మొత్తం నేనే చేయాలి స్వామికి అంటే పిల్లల సహాయంతోనే, నా సహాయంతో కాదు, వాళ్ళే కట్టేది. ప్రతిదీ నా చేతితో చేయాలన్న భావంతోనే వీటిని కూడా నేనే తయారు చేసుకున్నాను అనమాట. అన్నీ కట్ చేసినవి ఉంటే ఇవన్నీ ఏం చేసాము, బోర్డర్గా అంటించేసామన్నమాట. ఫస్ట్ లైట్ గ్రీన్, అలాగే నిండు గ్రీన్, ఆ తర్వాత pink, white, blue colour, yellow colour, red colour, ఇలా డిఫరెంట్ కలర్స్ తీసుకున్నాం కదా. వాటన్నిటిని ఇంకా చుట్టూ మనకి షేప్ కట్ చేసుకున్నాం కదా ప్రభ షేప్ని, అది కనిపించకుండా చుట్టూ అంటించేసుకున్నాం అనమాట. ఇక్కడ కాన్సెప్ట్లో పాపం మా వారు గమ్ పెట్టడం మా వారి వంతు, అంటించడం నా వంతు అన్నట్టు అయిపోయిందనమాట. చాలా నైట్ అయిపోయింది. బట్ కానీ తెల్లారితే శివరాత్రి, ఆ ఆనందం అయితే ఇంకా ఎక్కువ మైండ్లో ఉంచుకొని స్వామికి అయితే ఇక్కడ ప్రభను తయారు చేస్తూ ఉన్నాము.
అయిపోయిందమ్మ కరిపేయటం.
కింద తీ, కింద పాటు ఉంది, కింద పాటు ముక్క.
కింద పార్ట్ ఇదిగా ఏది?
దాని కింద ఏం కాదంట అమ్మా.
ఇంకా చూస్తున్నారు కదా, ఇట్లయితే హాఫ్ పార్ట్ వరకు అయితే కంప్లీట్ చేసుకున్నాము. ఇంకా మిగతా హాఫ్ పార్ట్ అయితే రెడీ చేయాలి. సరిపోతుంది ఇప్పటి వరకు అయితే. అట్లా అట్లాగా కంప్లీట్ చేసుకొని మా వారి హెల్ప్ ఉండబట్టి నేను ఈ మాత్రమే చేసుకున్నాను, కానీ ఆయన హెల్ప్ చేయకపోతే చేసుకోలేనేమో అనిపించింది. పైన వచ్చేసి మీ మిక్స్డ్ కలర్స్ లాగా లైట్ గ్రీన్ నిండు గ్రీన్ అయితే స్టిక్ చేసేసాము. దాని తర్వాత మేము పింక్ కలర్ తీసుకున్నాం అన్నమాట, కాంట్రాస్ట్గా ఉంటుందని చెప్పేసి. ఇంకా ఆ తర్వాత వచ్చేసి మనం బ్లూ కలర్ తీసుకున్నాను. ఇంకా తర్వాత దాని కింద వైట్ కలర్ తీసుకున్నాను అనమాట. అలా ఫిల్ చేసేసాను. ఇప్పటి వరకు అయితే హాఫ్ పార్ట్ అయితే కంప్లీట్ చేసేసుకున్నాము. ఇంకా దాని కింద రిమైనింగ్ హాఫ్ పార్ట్ తీసుకున్నాను. అది కూడా షేప్ అవుట్ చేసేసుకున్నాం. ఎలా కావాలి అనేది మేము షేప్ అవుట్ చేసుకున్నాం అంట. ఒక పర్టికులర్ కలర్ చూసుకున్నాను నేను, ఒక పర్టికులర్ షేప్ చూసుకున్నాను, ఆ విధంగానే తయారు చేద్దాం అనుకున్నాము. ఈసారి అయితే ఆ కాన్సెప్ట్తోనే ఇంకా ఆ షేప్ కట్ చేసుకున్నాను. థర్మాకోల్ షీట్ని అయితే కట్ చేసేసుకొని దానికి మొత్తం ఇంకా కింద ఏం హడావుడి చేయలేదన్నమాట. మొత్తము ఫెవికాల్ అది పూసేసుకో పూసేసి దాని మీద బాల్స్ ఉంటాయి కదా, వీటిని ఏం బాల్స్ అంటారో నాకు తెలీదు, డెకరేషన్ షాప్లో దొరుకుతాయి అన్నమాట ఈ బాల్స్ అయితే. ఈ బాల్స్ని అయితే ఫుల్గా పోసేసాను అనమాట. దానికి కావాల్సినంత వరకు పట్టేసుకుంటే ఆ తర్వాత వదిలేస్తుంది అనమాట. సో అలా తీసుకున్నాను. ఈ విధంగా అయితే కింద కంప్లీట్ చేస్తున్నాను. ఆ పులిహోర తినే బుజ్జి, పులిహోర అడుగును కూడా వేసావా?
నువ్వేగా ఏమన్నావు?
అడుగును పడుతుందా బుజ్జి ఇక్కడ?
ఎలా ఉంది? బాగుందా? బాగుందా?
బాగానే ఉంది.
ఏంటిది పులిహోర?
ఇంకా చూసారు కదా, ఈ విధంగా అయితే నైట్ అంతా ప్రభనైతే రెడీ చేసాము. కానీ అవుట్పుట్ అయితే సూపర్గా వచ్చింది. ఈ వీడియో కంటిన్యూషన్ మళ్ళీ వీడియో పెడతాను, ఖచ్చితంగా చూడండి. మా ప్రభ ఎలా ఉందో ఖచ్చితంగా కామెంట్లు అయితే చెప్పండి. ఇప్పటిదా చూసినందుకు చాలా thanks. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, బాయ్ మరి.